Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. దత్తబంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా వీడియోలు చేసుకుని మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. ఈ వీడియోల సారాంశం ఏంటంటే, ఎందుకు పోస్ట్ చేసుకోవడం జరుగుతున్నదంటే, మన జ్ఞాన సముపార్జన చేసుకొని పరబ్రహ్మ జ్ఞానము, పూర్ణ పరబ్రహ్మ జ్ఞానము సముపార్జన చేసుకొని 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదము పొంది దత్తయోగ సాధన చేసి మీ జన్మ సార్థకత చేసుకునే కొరకండి. ఇది ఈ వీడియోలో సారాంశం అండి. జాగ్రత్తగా వీక్షించి మీరు మీ యొక్క జన్మను సార్థకత చేసుకొని ప్రతి టాపిక్, ఏ టాపిక్ వస్తే ఆ టాపిక్ విని జ్ఞాన సముపార్జనలో భాగంగా వినండి. జై గురుదత్త.
జై గురుదేవ దత్త. మనము మన ఓం దత్త ఛానల్లో కర్మల సృష్టి ఎలా జరిగింది, ఆ కర్మల విముక్తి మార్గాల గురించి మనం వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో కర్మములనందు ఎన్నడూను అధికారం లేదు అనేది, ప్లస్ కర్మలను ఎలా విముక్తి చేసుకోవాలనే విషయం మాట్లాడుకుందామండి. జై గురుదత్త. కర్మల ప్రాప్తి విషయమున మానవుడు ఎన్నడూను ఏ విధముగాను స్వతంత్రుడు కాడు. ఏ కర్మకు ఎట్టి ఫలం లభించును, ఆ ఫలం ఏ జన్మయందు ఎట్లు లభించును మున్నాగు విషయములు అతనికి తెలియవు. తన ఇచ్ఛానుసారంగా వాటిని అతడు పొందలేడు. ఆ ఫలములు ఎట్టివైనను వాటిని అనుభవింపక తప్పదు. తానొకటి తలచిన దైవం వేరొకటి తలచును. పెక్కుమంది అనేక విధములైన భోగానుభవములను కోరుకుందురు. కాని వాటిని అనుభవించు యోగము వారి చేతులలో ఉండదు. అనేక విధములైన సంయోగ వియోగములను సహజముగా వారు కోరరు. కానీ అవి జరుగుచూ ఉండును. కర్మఫలములను నియంత్రించువాడు సర్వదా సర్వదా విధాతయే. ఈ విషయమున మనుష్యుని సంకల్పములేవియు పనిచేయవు. పుత్రకామేష్టి మొదలగు శాస్త్రీయములైన యజ్ఞ అనుష్ఠానములను సాంగోపసాంగముగా పూర్తి చేసి వాటి ఫలములను పొందుటకు నిశ్చిత విధానము గలదు. అట్టి కర్మలను సకామ పురుషులను చేయగలరు. కానీ వాటి విహిత ఫలములు అకర్మలాచరించు వారి ఆధీనములో ఉండవు.
అవి దేవతల ఆధీనంలో ఉండును. కావున ప్రత్యేకమైన వస్తువుల కొరకును, ధన ఐశ్వర్యముల కొరకును, కీర్తి ప్రతిష్టల కొరకును, స్వర్గాది లోకముల ప్రాప్తి కొరకును కోరుకొనుట అజ్ఞానమే యగును. పైగా అవి అత్యల్పములు, అనిత్యములు. కావున అట్టి ఫలేచ్ఛలను కోరుట తగదని పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులు తెలిపెను. ముక్తిని కోరుట శుభేచ్ఛ యగుట వలన అది ముక్తి ప్రాప్తికి సహాయకమగును. అయినను ఇచ్చా లేకుండుట మంచిదే. ఈ ముక్తి కోరుకునే వారికి ఆ తండ్రి దారి చూపిస్తాడని అర్థం. అయినను ఈ ఇచ్చ లేకుండా మంచిదే. భగవత్తత్వము రహస్యమును యథార్థంగా తెలుసుకొనక ఈ ఇచ్చయు లేనివాడై ఈశ్వరాజ్ఞ పాలనమే కర్తవ్యంగా భావించి నిర్వేతుకముగా కర్మలను ఆచరించుట చాలా కష్టమే. కావున ముక్తికాంక్ష అనుచితం కాదు. ముక్తిని కోరనిచో శీఘ్రంగా ముక్తి లభించునను భావం కూడా అప్రకటిత ముక్తికాంక్షయే. మనోబుద్ధి ఇంద్రియముల ద్వారా చేయబడు శాస్త్ర విహిత కర్మల యందును వాటి ఫలముల యందును మమతానుసక్తులు, వాసనలు, ఆశలు, స్పృహలు, కోరికలు కలిగి ఉండుటయే కర్మ ఫల హేతువగుట యగును. ఏలనన పై విధముగా కర్మల యందును వాటి ఫలముల యందును ఆసక్తుడైన వానికే ఆ కర్మల ఫలములు లభించును. కర్మల యందును వాటి ఫలముల యందును మమత ఆసక్తులు కోరికలను సర్వదా త్యాజించిన వానికి కర్మ ఫలములు లభింపవు. కావున పరమశాంతి ప్రాప్తికై మమత ఆసక్తులను కోరికలను సర్వదా త్యాజించి కర్తవ్య కర్మలను అనుష్ఠింపుమని తెలుపుటకే ఆ తండ్రి కర్మల హేతువు కావలదు అని ఆదేశించెను. పైన తెలుపబడిన రీతిగా కర్మలను ఆచరించువాడు ఏ విధముగా కర్మ ఫలములకు హేతువు కాడు. అతని శుభ శుభ కర్మలన్నింటి యందును ఫలమునిచ్చు శక్తి క్షీణించును. ఏలనన పాపకర్మల ప్రవృత్తికి హేతువు ఆసక్తియే కనుక మమతాసక్తులు కోరికలు సర్వదా దూరమైన పిమ్మట నూతన పాపకర్మలు అతని వల్ల కలగనే కలగవు.
అంతకు మునుపు చేసిన పాపకర్మలు మమతాసక్తి రహిత పాపకర్మల ప్రభావమున అవి భస్మమగును. ఈ కారణమున అపాపకర్మలకు అతడు ఫలహేతువు కాడు. శుభకర్మల ఫలములను అతడు త్యాజించును. అందువలన వాటికి ఫలహేతువు కాడు. ఈ విధముగా కర్మలను ఆచరించు మనుష్యుని సమస్త కర్మలను విలీనములగును. అతను అనామయ పదమును పొందును. శాస్త్రవిహిత కర్మలకు విరుద్ధంగా నిషిద్ధ కర్మలను ఆచరించుట కర్మాధికారమును దురుపయోగపరచుటయే అగును. అట్లే వర్ణాశ్రమ స్వభావ పరిస్థితులను అనుసరించి అవసరమైన కర్తవ్య కర్మలను చేయకుండుటయు ఆ అధికారమును దుర్వినియోగం చేసినట్లే. విహిత కర్మల త్యాగము ఏ విధముగానూ న్యాయసంగతం కాదు. కనుక వీటిని మోహంతో త్యాజించుట తామ సత్యమగమును అనబడును. తామసత్యగము అనబడును. శారీరక శ్లేష భయంతో త్యాజించుట రాజసత్యగమ అనబడును. విహిత కర్మలను అనుష్ఠింపనిదే మనుషునకు కర్మయోగ సిద్ధియు లభింపదు. కావున విహిత కర్మలను అనుష్ఠింపకుండుటలో ఆసక్తి చూపవలదని భగవానుడు ఆదేశించెను. భగవానుడు కర్మయోగాచరణ ప్రక్రియ తెలిపెను. యోగ సాధకుడు కర్మలయందును వాటి ఫలములయందును ఆసక్తిని త్యాజించినప్పుడు వాటి అందలి రాగ ద్వేషములు, వాటి వలన ఏర్పడు హర్ష శోకాదులు సహజముగానే తొలగిపోవును. అట్లగుట వలననే అతనికి సిద్ధి అసిద్ధులందు సమత్వం ఏర్పడును. ఈ దోషములు ఉన్నప్పుడు సిద్ధి అసిద్ధి ఎడ సమభావము సమవర్తనము ఉన్నప్పుడు సమభావము కుదురుకొనదు. సిద్ధి అసిద్ధులయందు అనగా చేయబడు కర్మలు పూర్తి అగుట ఎందును కాకపోవుట ఎందును, అట్లే వాటికి అనుకూల ప్రతికూల పరిణామములయందును సమంగా నుండుటకు ప్రయత్నం చేయుటచే చివరకు రాగద్వేషాదులు అంతరించును.
ఈ విధంగా ఆసక్తి త్యాగమునకును సమత్వ భావమునకును పరస్పర ఘనిష్ట సంబంధము గలదు. ఈ రెండును పరస్పరం ఒకదానికి మరి ఒకటి సహాయకములు. కావున ఆసక్తులను త్యాజించి సిద్ధి అసిద్ధులయందు సమభావములను కలిగి ఉండి కర్మలను ఆచరింపుమని ఆ తండ్రి తెలిపి ఉండెను. కర్మల సిద్ధి అసిద్ధులయందు సమభావమును క్రమక్రమముగా పెంపొందించుకునుట వలన అందు నిశ్చల స్థితి ఏర్పడును. సమభావము స్థిరమగుటయే కర్మయోగమునకు పరమావధి. కేవలం సిద్ధి అసిద్ధులయందు మాత్రము సమత్వం ఉండుట వలన ప్రయోజనం కలగదు. ప్రత్యేకమైన క్రియను ఆచరించు సమయమున కూడా ఏ పదార్థమునందును కర్మయందును దాని ఫలమునందును అట్లే ఏ ప్రాణియందును విషమ భావమును కలిగి ఉండక నిత్యము సమభావమున స్థితుడై ఉండవలెను. యోగమునందు స్థితుడవై కర్మలను ఆచరింపుమని ఆ తండ్రి పలుకుటలోని ఆంతర్యం ఇదియే. యోగమునందు స్థితుడవై కర్మలను ఆచరింపమని పలుకుటలో ఆంతర్యం ఇదియే. ఆ తండ్రి యోగము దత్తయోగము అనుపదం మరి ఒక పరిభాషిక అర్థమును తెలిపెను. ఇచ్చట దత్తయోగము అనగా సమత్వము. ఏదైనా ఒక సాధన ద్వారా సమత్వమును, సమైక్యభావము, సర్వ విశ్వమానవ ఆలోచన పొందుటయే యోగి యగుటకు యగును. కావున కర్మయోగి అగుటకు సమభావమునందు స్థితుడవై కర్మలను ఆచరింపమని ఆ తండ్రి ఆదేశించెను. సమతాసక్తులకు కోరికలను త్యాజించి సమబుద్ధితో కర్తవ్య కర్మలను అనుష్ఠించు కర్మయోగమునే బుద్ధియోగము అను పదము సూచించెను. అనగా ఇప్పుడు నా నుండి బుద్ధియోగము గురించి వినుము అని తెలిపి ఆ తండ్రి కర్మయోగ వర్ణనమును ఆరంభించెను. అందువలన ఈ చెప్పుటకు ఇంతేగాక ఈ ఫలమును ఆశించు వారిని కృపానులనియు దీనులనియు పేర్కొనును. రాబోవు బుద్ధియుక్తుడైన వారిని ఆశ్రయించుము, కర్మయోగివి కమ్మని ఆజ్ఞాపించెను. బుద్ధియుక్తుడవైన వాడు కర్మఫల త్యాగం చేసి అనామాపాయ పదము పొందును. ఈ కారణమున జ్ఞానయోగము అను అర్థము చెప్పుట ప్రాకరణ విరుద్ధమగును. ఏలనన కర్మఫల త్యాగము ఒనర్చుట వలన అనామయ ఫలము ప్రాప్తించునని జ్ఞానయోగికి చెప్పవలసిన పని లేదు. అతడు కర్మలకు తాను కర్తనని భావింపడు. ఇక ఫలత్యాగ ప్రస్తావనకు తావే లేదు. అందుకే ఆ దత్తప్రభు తెలిపిన విషయము జ్ఞాన సముపార్జన చేయాలి, అప్పుడే జ్ఞానయోగి కాగలుగుతాడు. సకామ కర్మల ఫలము నశ్వరమైన క్షణిక సుఖప్రాప్తి, కర్మయోగ ఫలము పరమాత్మ ప్రాప్తి. ఈ రెండింటి మధ్య మిక్కిలి అంతరము కలదు. ఇవి తూర్పు పడమరలు వంటివి కనుక బుద్ధియోగం కంటేను సకామ కర్మ మిక్కిలి నిమ్న శ్రేణికి చెందినదని భగవానుడు తెలిపెను. కర్మానుపదమునకు నిషిద్ధ కర్మలు అను అర్థము చెప్పుటకు వీలు లేదు. ఏలననగా ఆ నిషిద్ధ కర్మలు సర్వదా త్యాజ్యములు, అంటే త్యాజించవలసినవి. వాటి ఫలము మహా దుఃఖ ప్రాప్తి. సమత్వ బుద్ధి యోగ మహాతత్వమును తెలుపుటకు దానిని నిషిద్ధ కర్మలతో పోల్చుట అసమంజసము. ఇది సమబుద్ధి ప్రాకరణము కనుక సమబుద్ధిని తెలుపును. దానిని ఆశ్రయింపమని ఆదేశించి నిలుచుచున్నను, కూర్చున్నను, నడుచుచున్నను, తిరుగాడుచున్నను, నిద్రించుచున్నను, మేల్కొనిన్నను, ఇంత ఏలా ఏ పని చేయుచున్నను నిరంతరం సమభావస్థితుడవై యుండుటకు ప్రయత్నింపమనియు అదియే కళ్యాణ ప్రాప్తికి సులభమైన ఉపాయమనియు ఆ తండ్రి మనకు తెలిపి ఉండెను. కర్మలయందును వాటి ఫలములయందును మమతాసక్తులు కోరికలు కలిగి కర్మఫల ప్రాప్తికి కారణమగువారు కృపానులు, దీనులు, అనగా కనికరింపదగిన వారు. కావున అట్టివారు కారాదని తండ్రి తెలిపెను. కర్మలు జాగ్రత్తగా వినాలి. విషయము కర్మల గురించిన విషయము. జన్మ జన్మాంతరములందును ఈ జన్మయందును చేయబడిన పుణ్యకర్మలు సంస్కార రూపమున అంతఃకరణమున సంచితమగును. ఈ సంచితమగును అనే అర్థమే సంచిత కర్మల లోపుకి వెళ్ళిపోను అని అర్థం. సమబుద్ధియుక్తుడై కర్మయోగి ఈ కర్మను అన్నింటినీ ఈ లోకమునందే త్యాజించును. అనగా ఈ ప్రస్తుత జన్మయందే అతడు తన సమస్త కర్మల నుండి ముక్తుడగును. అప్పుడు అతనికి ఆ కర్మలతో ఎట్టి సంబంధము మిగిలి ఉండదు. కావున ఆ కర్మలు అతనిని పునర్జన్మ రూప ఫలములకు ఇయ్యవు.
ఏలననా నిస్వార్థ భావంతో కేవలం లోకహితార్థమై చేయబడు కర్మల వలన అతని సమస్త కర్మలును విలీనములగును. ఈ విధముగా అతని క్రియామాన పుణ్య పాప కర్మలు కూడా త్యాజింపబడును. పాపకర్మలు అతనిచే ఆచరింపబడవు సరికదా శాస్త్రవిహిత పుణ్యకర్మలయందు ఫలాసక్తి త్యాజింపబడుట వలన ఆ కర్మలు అకర్మలు అగును. కనుక అవి కూడా ఒక విధముగా త్యాజింపబడినవే. ఇది కర్మలు విముక్తి మార్గం అండి. జాగ్రత్తగా వినండి, చాలా పెద్ద విషయం ఉంటుందండి ఇందులో. శ్రీ గురుదత్త ప్రభులు తండ్రి ఆశీర్వాదంతో మాత్రమే తండ్రి మనకిచ్చిన ఈ జ్ఞానాన్ని మనము సముపార్జన చేసుకొని కర్మలు ముక్తి ఎలా చేసుకోవాలో అనే భాగంలో ఈరోజు ఈ వీడియో అండి. జాగ్రత్తగా వీక్షించి ఆ తండ్రి కృపకు పాత్రలు కాగలరు.
జై గురుదేవ దత్త. మీరు ప్రశాంతంగా ఇంత మంచి వీడియోను వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. మనం ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.